హాయ్ అండి అందరికీ కూడా, నా తమ్ముళ్ళకి, నా చెల్లెళ్ళకి, నా బంగారు తల్లుళ్ళకి, తండ్రులకి అందరికీ కూడాను good morning, good afternoon, good evening. నాకు కామెంట్స్ మీరందరూ పెడుతూ ఉంటారు, దానికి నేను సమాధానాలు చెప్తూ ఉంటాను, అంత బాగానే ఉంది. కానీ ఏంటంటే కొంతమంది ఆవేశంతో, అసూయ ద్వేషాలతో రగిలిపోయే కొంతమంది, ముఖ్యంగా ఆడ ఆడవాళ్లే చెబుతున్నాను, మగవాళ్ళు తక్కువ మంది ఉంటారు. అంటే ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఒక ఒక రకమైన నపుంసకతనంతో బాధపడిపోతూ ఉంటారన్నమాట. అంటే మై సైకలాజికల్గా వాళ్ళ గురించి తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. కానీ ఏంటంటే వాళ్ళు కాస్త చిన్న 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 వీడియోలో ఏవో చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు, యూట్యూబర్స్ అని చెప్పుకోవటానికి. వాళ్ళ సంగతి అట్లా పక్కన పెడదాం. కానీ వీళ్ళు కూడాను ఏంటంటే ఆడవాళ్ళు కూడా ఏంటంటే రకరకాల పిచ్చివాగుడు వాగటం బాగా అలవాటు, పైగా టాకిటివ్నెస్ బాగా ఉంటుంది ఆడవాళ్ళకి. అందుకని ఏంటంటే అట్లాంటి వాళ్ళు యూట్యూబ్లో నేను చాలా యూట్యూబ్లో మాట్లాడచ్చు, నేను చాలా గొప్పగా ఉంటానంటాను. కానీ కంటెంట్ ఉండాలి కదండి యూట్యూబ్లో మాట్లాడాలంటే. నువ్వు నీ నువ్వు నీకు నువ్వు ఏం మాట్లాడుకు మాట్లాడదలుచుకున్నావో నీకు నువ్వు ముఖ్యంగా సంతృప్తి చెందాలి. అప్పుడు ఎదుటి వాళ్ళని సంతృప్తి చెందగలుగు చెందించగలుగుతావు. అయితే వీళ్ళందరూ ఏం చేస్తారంటే, ఈవిడకి ఇన్నేళ్ళు వచ్చినాయి, అసలు ఏంటి పూజలు పునస్కారాల గురించి మాట్లాడుతుంది అని మాట్లాడుతూ ఒకటి మాట్లాడుతుంది ఒక ఒక దద్దమ్మ, ఒక పనికి మాలిన దద్దమ్మ, ఒసే అక్కుపక్షి వినవే. ఇదేం మాట్లాడుతుందంటే, నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉన్నదా, స్నానాలు వద్దంటావా అసలు, అంటే నీకేమన్నా అసలు స్నానం చేయటం నీకు ఇష్టం లేదేమో, నువ్వు స్నానం చేయటం స్నానానికి వ్యతిరేకిదేమో, ఇంకోటి ఏంటంటే నీకు అసలు సాంప్రదాయాలు పట్టవేమో, నువ్వు కిరస్తాని దానివేమో, పిచ్చివాగుడు ఇట్లాంటివన్నీ వాగుతూ ఉంటారన్నమాట. అసలు నువ్వు అసలు భ్రష్టు పట్టిపోయావు, నువ్వు అసలు నువ్వు భ్రష్టు పట్టిపోయింది కాక అందరినీ పూజలు చేయొద్దంటున్నావు, వ్రతాలు చేయొద్దంటున్నావు అంటే, ఒసేపు దద్దమ్మ, ఒక దళి దరి దరిద్రపు కొట్టుదానా, నీ మొహం నువ్వు నువ్వు ఒకసారి మొహం ఒకసారి అద్దంలో చూసుకొని, నీ మొహాన్ని చూసి అందరూ అసహించుకుంటున్నారేమో, అందుకే నీకు నీ వీడియోలు ఎవడు చూడటం లేదేమో, ఒక్క సబ్స్క్రై సబ్స్క్రైబర్ కూడా రావటం లేదేమో. అయితే దాని పేరు చెప్పను అనవసరంగా, దాని పేరు చెబితే అందరూ మీరందరూ పోతారు, యువత యువత ఇదేవత ఇదేవత అంటే అనవసరంగా దానికి దానికి నేను మైలేజ్ ఇవ్వటం నాకు ఇష్టం లేదు. అయితేనండి ఇట్లా అంటూ అంటూ అంటుంది, నువ్వు ఏదో ఈ వయసులో కూడా నువ్వు చెలరేగిపోతున్నావు, నీకు ఆ కళ్ళజోళ్ళు మ్యాచింగ్ కళ్ళజోళ్ళు అవసరమా అంటే, వస్తే దద్దమ్మ పనికి మాలిన దానా, నాకు అన్నీ అవసరమేనే, కళ్ళజోళ్ళు ఒక్కటే కాదు, మ్యాచింగ్ అన్నీ పెట్టుకుంటా నేను. సరేనా, అర్థమైందా? నాకు మ్యాచ్ కాకపోతే నా హస్బెండ్ని కూడాను, నా హస్బెండ్తో కూడా నేను ఉండను. ఫర్ your information చెబుతున్నా. మ్యాచ్ కాలేదంటే ఎట్లాగూ సైకలాజికల్గా మ్యాచ్ కాకపోతే చెబుతున్నా, సరేనా? వాడు భ్రష్టు పట్టిపోతే, వాడు ఒక దరిద్రుడైతే, ఒక నికృష్టుడైతే, ఒక ఒక సమాజానికి ఒక చీడ పురుగైతే వాడిని కూడా వదిలేస్తా. అర్థమైందా? కాబట్టి ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకో, నీ బొంద, నీ పిండాకుడు, నీ కామెంట్ని ఇక్కడ ఎవడు ఎవడు కూడాను ఎంటర్టైన్ చేసేందుకు ఎవడు లేడు. నా కళ్ళ పడుతుంది, ఎందుకంటే నా నాది ఐఫోన్ కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్క కామెంటు నాకు నాకు క్లిక్మంటుంది, మొత్తం నాకు నాకేంటంటే నాకు కనిపించేస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే వెంటనే అది నేను ఉంచాలా, తీసేయాలా, లేకపోతే దానికి ఇమీడియట్గా సమాధానం చెప్పాలా అని నిర్ణయించుకుని దానికి తగినట్టుగా స్పందిస్తూ ఉంటా. ఈ పిచ్చి ఈ దద్దమ్మకి, ఈ పనికి మాలిన దానికి, వసే దద్దమ్మ వినవే జాగ్రత్తగా, ఈ దద్దమ్మకి అర్థం కావటం లేదేమో, ఈ వయసులోనే నీకు అవసరమంటే ఈ వయసులోనే ఇది ఎంత చెలరేగిపోతున్నది, ముసలావిడైనా కానీ ముసలి ముసలావిడ అంటే ఒప్పుకోవటం లేదంటే ముసలాళ్ళని ఎవరిని ఎవరంటారే? పనికి మాలిన వాళ్ళని, బెడ్లో కూర్చున్న వాళ్ళని, పాత గుడ్డలు వేసుకుని ముక్కుతూ మూలుగుతూ కూర్చున్న వాళ్ళని, ఆ మంది ఇవ్వవే, ఆ ట్యాబ్లెట్ ఇవ్వరా, ఎవరైనా కాళ్ళు నొక్కరా, అవి చెయ్యరా, ఇవి చేయరా అనే వాళ్ళని అంటారు ముసలాళ్ళని. అమ్మ అన్నం తీసుకొచ్చి పెట్టవే, అవసరం టైం అయిపోయిందే, ఏంటే భాగ్యం నువ్వు ఇంకా అన్నం తిన అన్నం వండలేదా, ఇంకా అన్నం పెట్టలేదా అని కోడల్ని సాధించావు, ఇట్లాంటి వాళ్ళే ముసలాళ్ళు. దరిద్రపు కొట్టుదానా, నీ మొహం మండ, నీ మొహానికి, నీ మాడు మొహానికి అసలు నువ్వు ఏమి ఏ కళ్ళజోడు, నా కళ్ళజోడు గురించి వదిలిపెట్టే నీకు అసలు కళ్ళజోడు కాదు కదా, నీ కళ్ళు కూడా నీకు నాశనం అయిపోయినాయేమో అంటా నేను. కాబట్టి ఏంటంటే నీలాంటి వాళ్ళకి కళ్ళజోళ్ళు కూడా పనికిరావు అసలు. ఏంటంటే త్రీ డీ లెన్స్ పెట్టుకుని తిరగాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే అట్లా ఆలోచించుకో. దీనికి ఇప్పుడే ఇట్లా వయసులో వయసు వయసు అయిపోయిన తర్వాత కూడాను ఇది ఇట్లా చెలరైపోతున్నదే, పోనీ నీ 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 భాషలోనే అంటా నేను, ముసలిది అయింది అని అనుకో అయిందే అని అనుకో నన్ను. చిన్నవా చిన్న టైంలో, చిన్న వయసులో ఇంకా ఎట్లా ఉందంటే డెఫినెట్గా నేను చాలామందికి రోల్ మోడల్గా ఉండేదాన్ని. నేను ఆ రోజుల్లోనే కారు కారు డ్రైవ్ చేసేదాన్ని. నా ఫియట్, వైట్ ఫియట్ బ్యూటిఫుల్గా చక్కగా అందంగా పెట్టుకునేదాన్ని నా కారుని. నేను కూడా చక్కగా అందంగా ఉండేదాన్ని, అందంగా చక్కగా తయారయ్యేదాన్ని, మంచి మంచి డ్రెస్సులు వేసుకునేదాన్ని. ఎందుకంటే రెండు రెండు కాలేజీలు నేను నడపాల్సి వచ్చింది. నేను అందరూ అందరి కళ్ళు నా మీదే పడుతూ ఉండేవి. ఇంట్లో వన్స్ నేను నా ఫ్లాట్లో నుంచి బయటకు వస్తే అందరూ ఆ ఫ్లాట్లో ఉన్న ఎవరెవరైతే అందరూ ఆ టైంకి చకచక చకచక తలుపులు తీసి ఇట్లా చూస్తూ ఉండేవాళ్ళు. అది నా నా పర్సనాలిటీ. అర్థమైందే? ఎప్పుడు కూడాను నా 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 సమకాలీకులకు నేను ఎప్పుడూ ఒక ఇన్స్పిరేషన్గా ఉన్నా ఉన్నాను, ఒక దరిద్రపు గుట్టు మోహందాన. అందుకని నీ పిండాకుడు, నీ నీలాంటి వాళ్ళను చూసి నేను అసహించుకుంటా, జాలి పడతాను. నీలాంటి వాళ్ళ మూలంగా సమాజానికి ఏమి ఉపయోగం పడదే. నువ్వు నువ్వు నీకు పిచ్చివాగుడు వాగటం, నీకు ఒక ఒక నీకు ఒక దరిద్రపు గొట్టు ఒక మొబైల్ ఉంది కదా అని, నీ దరిద్రపు గొట్టు బుర్ర ఒకటి ఉంది కదా అని అంటే ఆ బుర్రని ఎలా ఉపయోగించాలో ఆలోచించుకో. అంతేగాని నాలాంటి వాళ్ళ మీద పడి ఏడిస్తే నీకు వచ్చి చచ్చేదేం లేదు, అర్థమైందా? నా పనేదో నేను చేసుకుంటూ పోతా, నీలాంటి వాళ్ళని తొక్కుకుంటూ వెళ్ళిపోతా నేను, అర్థమైందా? ఏంటి తొక్కుకుంటూ వెళ్ళిపోతా, గుర్తుపెట్టుకో. కాబట్టి ఏంటంటే నీలాంటి వాళ్ళు నాకు అసలు మనుషులుగానే నేను కన్సిడర్ చేయను, అసలు ఆడవాళ్ళుగా కాదు, ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనుషులుగానే కన్సిడర్ చేయను. కొంతమంది నా దగ్గర ఉన్న స్టాఫ్లో ఎంత వాళ్ళని కౌగలించుకుంటా నేను, ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న గుణగణాలు అట్లా ఉంటాయి, వాళ్ళల్లో ఉన్న ఒక రకమైన మానవత్వం ఉంటుంది. నీ నీలాంటి వాళ్ళకి ఒక చెదపురుగులు, ఒక నికృష్టమైన బతుకులు అనమాట. అట్లాంటి వాళ్ళు అసలు జన ప్ర ప్రపంచంలో వీళ్ళకి పనికిరా, వ్యక్తిగతంగా వీళ్ళకి పనికిరారు, ఇంట్లో వాళ్ళకి పనికిరారు, కనీసం సమాజానికి కూడా పనికిరారు. కాబట్టి తమ్ముళ్ళల్లారా, చెల్లెళ్ళల్లారా, ఇట్లాంటి ఏదన్నా కామెంట్ చూస్తే మీరు పట్టించుకోకండి. ఏదన్నా చెప్పాలి అన్నా కానీ నేను చూసుకుంటా వీళ్ళ సంగతి, ఎందుకంటే మీ డోసు పనికిరాదు వీళ్ళకి, నా డోసే రావాలి. కాబట్టి ఓహో చూసింది చూసిందంటే అక్కయ్య గారు మా మేడం చూసిందంటే మాత్రం దీని తోలు ఒలిచేస్తుంది అని అనుకోండి, అంతే. అర్థమైందా? అది నేనేం చేస్తానంటే నేను స్క్రీన్ షాట్ తీసుకుని తర్వాత దాన్ని డిలీట్ చేసి మొత్తం కంప్లీట్గా నా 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 ఛానల్లోంచి తొలగించేస్తా. మళ్ళీ రాబోయే కాలంలో కూడా ఎప్పుడూ అది ఇంకా అట్లాంటి ధైర్యం చేయకుండా ఇంకొక కామెంట్ పెట్టకుండా ఉండటానికి ఉండేవి ఏర్పాటు చేస్తా. అందుకని ఏంటంటే దీని పని అయిపోయింది అయిపోయింది దీ దేవత అయిపోయింది. ఇవాళ మేడం కంట కంటపడిందంటే మాత్రం దీని తోలు ఒలిచిపోతుంది, తోలు ఒలిచి చెప్పులు వేసుకుంటుంది, లేకపోతే దీని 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 ఒంట్లో ఉన్న నరాలన్నీ తీసి గొలుసులాగా మెళ్ళో వేసుకో వేసుకుంటుంది, లేకపోతే మాలాంటి వాళ్ళందరికీ వేస్తుందని కూడా అనుకోండి మీరు. కాబట్టి ఏంటంటే నేను ఎప్పుడూ ట్రెండ్ సెట్టర్ని, ఇప్పుడు కూడా ట్రెండ్ సెట్టర్నే నేను. నా వయసు వాళ్ళందరికంటే కూడా ఎహెడ్గా ఉంటాను నేను. కాబట్టి ఇప్పుడే కాదు, నాకు నేను ఎప్పుడు నేను నా డెత్ బెడ్లో ఉన్నా కూడా ఎలా ట్రెండ్ సెట్టర్ని ఎలా అనేది తర్వాత చెప్తాను నేను, అర్థమైంది? కాబట్టి ఏంటంటే ఎక్కువ ఓ చచ్చిపోవద్దు, ఎక్కువగాను ఓ తల్లడిల్లిపోవద్దు అనవసరంగాను. అన ఎక్కువ అత్యుత్సాహం పడితే నీ ఆరోగ్యం చెడిపోయి చచ్చిపోతావు అనవసరంగా. కాబట్టి ఏంటంటే అట్లాగా అర్ధాంతరంగా చావటం, నీలాంటి వాళ్ళు అర్ధాంతరంగా చావటం నాకు ఇష్టం లేదు, అర్ధాంతరంగానో చిన్న వయసులోనో. ఎందుకంటే ఇంకా చాలా నీ పిల్లలు ఎవరో ఉండి చస్తారు, ఉండి ఉంటారు కదా, వాళ్ళు పెరగాలి కదా, వాళ్ళని పెంచడానికైనా కనీసం ఒక పని మనిషి, ఒక ఒక పిండాకుడు వండి వండి పెట్టే ఒక దేవతవతలు కావాలి కదా. తల్లి తప్ప ఎవరికి పిల్లలకి వండలేదు. నువ్వు ఎంత నీచమైన దానివి నా పట్లైనా నువ్వు పిల్లలకి మంచి దానివే ఇవ్వచ్చు, వాళ్ళ ఆకలి తీర్చేదానివే అవ్వచ్చు. కాబట్టి వాళ్ళ ఆకలి తీర్చాలంటే నీలాంటి ఒక నికృష్టులు, ఒక దౌర్భాగ్యులు, ఒక దిక్కుమాలిన మనుషులు ఉండాలి. కాబట్టి పది కాలాల పాటు ఉండాలి. నా వీడియోలు నువ్వు చూస్తూనే ఉండాలి. కానీ ఏంటంటే నువ్వేమి చెప్పటానికి మాట్లాడటానికి ఒక అవకాశం ఉండకుండా నేను చెయ్యాలి, అది అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళందరికీ కూడాను ఎప్పుడు కూడాను నేను ఒక రకమైన ఒక అంకుశంలాగాను తయారయ్యి అంకుశంతో పొడుస్తూనే ఉంటానన్నమాట. నాకేం భయం లేదు, నాకు అసలు ఎలాంటి భయం లేదు నాకు. కాబట్టి భ భయం అంటే ఏం లేదు. ఏంటి వీళ్ళు ఏమన్నా ఏమన్నా న్యాయపరంగా న్యాయం లేదు, పరం లేదు, పాడు లేదు, ఏం లేదు. మనం మనం ముక్కుసూటిగా చక్కగా ఎవరికి ఏ ఏ రకమైన డైరెక్ట్గాను మనకి మనం ఎంత ఎంతవరకు ఉండాలో అంతవరకు, ఎంత డై డైరెక్ట్గా ఎవరిని అన్నంత మా అననంత వరకు, పేర్లు ఎత్తనంత వరకు, వాళ్ళ వాళ్ళ విషయాలు ఎత్తనంత వరకు మనం ఏం చేసినా అని. కాబట్టి ఏంటంటే నా నా న్యాయపరమైన చట్టంలోనే నేను ఉంటాను, ఆ ఫ్రేమ్లోనే ఉండి నేను పని చేసుకుంటూ ఉంటా, అట్లానే చీవాట్లు పెడుతూ ఉంటా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఇట్లాంటి వాళ్ళు మీరు కూడా పట్టించుకోకండి చెల్లెళ్ళారా, తమ్ముళ్ళల్లారా. నా నా దృష్టిలో పడితే మాత్రం వీళ్ళ తాట తాటతో ఒలిచి చెప్పులు కుట్టడం కుట్టడం మాత్రం గ్యారంటీ అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. కానీ కాబట్టి ఏంటంటే ఒసే బుద్ధి లేని బడుద్దాయిదానా, సన్నాసిదానా, నిన్ను నువ్వు సరి చేసుకోవటానికి ట్రై చేసుకో. నా సంగతి వదిలిపెట్టే. నా వయసా, నేను నా వయసుకి నేను చాలా చూశాను నా జీవితంలో, చాలా తిన్నా నేను, అర్థమైందా? చాలా చాలా ఒడిదుడుకులు చూశాను, ఒడిదుడుకులు తిన్నాను, బాగా తిండి కూడా తిన్నా. కాబట్టి ఏంటంటే నేను ఒక చక్కగా ఒక సంపూర్ణమైన జీవిని. కాబట్టి ఏంటంటే నాతో నీకు పోటీ లేదు, నాతో నువ్వు అనవసరంగా పోటీ పడకు. నీవు నువ్వు అనవసరంగా నీ వాళ్ళు నీలాంటి నీ వయసు వాళ్ళతో పోటీ పడు, కానీ నాతో పో పోటీ పడితే చచ్చిపోతావు అనవసరంగా. అనవసరంగా నీ కళ్ళు తిరిగి కింద పడిపోతుంది, బైర్లు గమ్మి కింద పడిపోతావు నువ్వు, సరేనా? అందుకని ఏంటంటే నోరు మూసుకుని కూర్చో. ఇట్లా నా నా పట్లే కాదు, నా వయసు వాళ్ళు ఎవరన్నా చేసినా కానీ వాళ్ళ మీద విరుచుకుపడద్దు, వాళ్ళ మీద దరిద్రపు గొట్టు ఏడుపులన్నీ ఏడిచి పెడబొబ్బలు ప పడద్దు, సరేనా? ఎవరి చావు వాళ్ళు చస్తూ ఉంటారు, నీ చావు నువ్వు చావు, నా చావు నేను చేస్తా, సరేనా? సో అందరికీ బాయ్ బాయ్. బంగారు తండ్రులారా, బంగారు తల్లులారా, చక్కగా చక్కగా నన్ను ఆదరిస్తూ ఉంటారు. ఇంకా మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.